రాజనగరం మండలం చక్రద్వార బంధం గ్రామంలో రాఖీ అవెన్యూస్ సంస్థ చంద్రిక అవంతిక ఫేజ్ 2 పేరుతో తమ వద్ద డబ్బులు కట్టించుకుని నిలువున మోసం చేసిందని బాధితులు లబోదీపమంటున్నారు. రాఖీ అవెన్యూస్ పేరుతో మొదటి వెంచర్ విజయవంతంగా చేయడంతో తాము రెండో వెంచర్లో ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు సుమారు 15 కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టామని, ఇప్పటికీ నాలుగవ సంవత్సరం వచ్చినా కనీసం పనులు పూర్తి చేయకుండా సంస్థ నిర్వాహకుడు వేణు రామయ్య తమను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు the Rajahmundry press club లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో సంస్థలో పెట్టుబడి పెట్టిన బాధితులు మాట్లాడారు. ధవళేశ్వరానికి చెందిన మెండా మృత్యుంజయరావు, చెన్నైకి చెందిన శ్రావణి, భీమవరానికి చెందిన నటరాజ్, మోహన్ రావు తదితరులు మాట్లాడుతూ తమ వద్ద వసూలు చేసిన డబ్బుతో హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టి ఫామ్ ల్యాండ్స్ వ్యాపారం చేస్తున్నట్లుగా తెలుస్తోందన్నారు. రిటైర్ అయిన తర్వాత కుటుంబ సభ్యులతో ప్రశాంత జీవనం గడుపుదామనే ఉద్దేశంతో చక్రధార బంధంలో ప్లాట్లు కొనుగోలు చేశామని తెలిపారు. కొంతమంది ప్లాట్లకు పూర్తిగా డబ్బులు చెల్లించేశారని, మరికొంతమంది బ్యాంకుల ద్వారా రుణం తీసుకుని 3 ఏళ్ల నుండి ఈఎంఐలు కడుతున్నారని వివరించారు. మేము చెల్లించిన డబ్బును తక్షణమే మాకు తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు.
ఆ భగవంతుడు అనేవాడు ఉన్నాడని మేము నమ్ముతున్నాం. ఆయన న్యాయం చేస్తాడని మేము నమ్ముతున్నాం సార్. అన్నీ పోగొట్టుకున్నాం సార్. ఆ బ్యాంక్కి కట్టుకోవాలా, మేము ఇంట్లో తినాలా? రోజు రోజు రోజుకి మాకు వేదన సార్. న్యాయం ఎప్పుడు జరుగుతుందో కూడా తెలియట్లేదు.
చేస్తున్నాడు సార్. జేబీఐ ఎన్క్లేవ్ లో ఆయన ఆఫీస్ మొన్నటి వరకు ఉంది.
మీ అందరి అమౌంట్ ఎంత ఉంటుందండి?
13 crores, 15 crores. ఈ అపార్ట్మెంట్లు అండి, ఇండివిజువల్ హౌసెస్ సార్.
సుమారు అంటే ఒక్కొక్కళ్ళు ఎంత కోల్పోయారు?
అన్ని ఛానల్స్ దూరం దూరం దూరం. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడితే కంగారు.
మా అమ్మాయి పేరుని ఫ్లాట్ తీసుకున్నానండి. మా అమ్మాయి పెళ్ళి ఇప్పుడు రేపు డిసెంబర్లో పెళ్ళి ఉందండి. మా అమ్మాయికి ఉపయోగపడుతున్న ఉద్దేశంలో తీసుకున్నాను. నన్ను ఈ రామయ్య వేణు చాలా నమ్మకంగా అన్ని మాటలు చెప్పి మీడియా సత్యబాబు ద్వారా ఈ ఫ్లాట్ తీసుకోవడం జరిగిందండి. నేను 7,30,000 కట్టానండి. ఇంతవరకు వడ్డీలు కట్టుకుంటున్నాను తప్ప నాకేం ఉపయోగం లేదు. నాకు సంబంధించినంత వరకు ఒక ఇటుక పెట్ట కూడా వేయలేదు అక్కడ, అలా నిలిచిపోయింది. అసలు ఏ విధంగా కూడా ఆఫీస్కి తిరుగుతుంటే అక్కడ రెస్పాన్స్ లేదు. అక్కడ ఎంప్లాయీస్ కూడా కనిపించలేదు. ఇదివరకు ఎంప్లాయీస్ అన్న కనిపించేవారు, సమాధానం చెప్పేవారు. ఎంప్లాయీస్ కూడా కనపడతలేదు. ఇప్పుడు ఆయన్ని మేము వీకే ఫార్మ్స్ అని చెప్పేసి హైదరాబాద్లో చేస్తున్నాడంటే అక్కడ కూడా తిరగడం జరిగింది. అక్కడ కూడా మాకు దొరకలేదు. ఆయన మమ్మల్ని చాలా మోసం చేశాడు. అలా మేము ఇప్పుడు 35 మంది గ్రూప్ అయ్యాం. మొత్తం 130 మంది ఇందులో మోసపోయిన వాళ్ళు ఉన్నారు.
వచ్చాను. మమ్మీ వాళ్ళు డాడీ వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారనేసి ఒక దీంట్లోనే ఇక్కడ, అంటే మమ్మీ పుట్టింది ఇక్కడే, సో ఇక్కడే ఉంటారన్న దీంట్లో ఇక్కడ తీసుకోవడం జరిగింది.
వచ్చేమో ఫేజ్ 1లో ఉన్న అపార్ట్మెంట్సే చూపించారనమాట. అంతా ఫుల్లీ కన్స్ట్రక్టెడ్, మొత్తం అన్నీ చూపించే తీయించారు. ఓకే, ఫేజ్ 2 కూడా కడితే అన్నీ బాగుంటుంది అనేసి ఇక్కడ ఉన్న అందరికీ అదే జరిగింది. ఒక బయట ఉన్న ఒక ఇది చూపించి చేసినట్టు. కానీ వెళ్ళిన తర్వాత ప్రతి నెల ఇక్కడ మావయ్య వాళ్ళు ఉన్నారనమాట. ఒక్కొక్కరు నాకు తెలిసి అందరూ ప్రతి నెల వెళ్ళి ఒక్కొక్క రోజు చూసుకుని వచ్చేటప్పుడు ఏ ఒక్క ఇంప్రూవ్మెంటు లేదు. ప్రకాష్ నగర్లోనే వాళ్ళ ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్కి వెళ్ళి అడిగితే కూడా లేదు ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాము, లేదు ఇక్కడ ఇది జరుగుతుంది అందువల్ల జరగట్లేదు, ఇది కోవిడ్ వల్ల కొంచెం ఇది కోవిడ్ అయిపోయింది ఆ టైంకి, మేమంతా పే చేసేటప్పుడు కోవిడ్ అయిపోయింది, లేదు ఇది వచ్చింది అది వచ్చింది ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ఆగస్ట్లో స్టార్ట్ చేస్తాం, అక్టోబర్లో స్టార్ట్ చేస్తాం, ఇదే ఇది సరే ఓకే ఓకే అని 2 years గడిచింది. 2 years తర్వాత మళ్ళీ వెళ్ళి అందరూ కొంచెం స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుందామని అందరూ అప్పుడే ఇంకా అందరూ కమిటీ లాగా ఒక ఫామ్ చేసుకుని ఒక్కొక్కరిని తెలుసుకోవడం స్టార్ట్ చేసాము. అప్పుడు తెలుసుకోవడం స్టార్ట్ చేసినప్పుడే ఒక్కొక్కరు ఎంతెంత డబ్బులు కోల్పోయారో తెలిసింది. ఇప్పుడు ఈ అమౌంట్ అంతా వచ్చి మేము వేరే దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేసి ఉంటే మాకు నిజంగా వేరే ఏదైనా ఒక ఆదాయమైనా ఉండేదేమో. ఇప్పుడు ఏదీ లేకుండా ఇప్పుడు బ్యాంక్కి మేము ఇంట్రెస్ట్లు కడుతూ ఉన్నాము. ఆ ఇంట్రెస్ట్లు కూడా తిరిగి వస్తుందా అని తెలియదు. మొత్తం ఇంట్రెస్ట్ మాత్రమే దగ్గర దగ్గర నేను ఒక 4 lakhs 5 lakhs వరకు కట్టాను అనమాట. కానీ అది రిటర్న్ వస్తుందా అని తెలియదు. అది కాకుండా మేము ఇనిషియల్గా పే చేసిన అమౌంట్ ఒక 4 lakhs 5 lakhs, అది కాకుండా ఇది ఏంటి బ్యాంక్ వచ్చి ఒక 9 lakhs వరకు డిస్పెన్స్ చేసింది. నా ప్రకారం ఒక్కొక్కరు ఫుల్ అమౌంట్ పే చేసిన వాళ్ళదంతా ఇంకా నాకు తెలిసి ఇంకా డబ్బులంతా ఏం చేశారో కూడా తెలియదు. Because ఆ డబ్బులన్నీ కలుపుకుంటేనే నాకు తెలిసి ఒక 2 ఫ్లోర్లైనా వేసి ఉండొచ్చు. అక్కడ మీరు చూసారంటే ఏ ఒక్క ఇది లేకుండానే ఉంది. వాళ్ళు స్టార్ట్ చేస్తారా లేదా అన్న దానికి కూడా ఆన్సర్లు ఎవరు ఇవ్వడం లేదు. సో ఇది ఇంకా ప్రోగ్రెస్ అవుతుంది అన్న నమ్మకం ఏం లేదు. మాకు తెలిసి మాకు ఇంకా ఈ విషయంలో మాకు ఇంకా ఇల్లులు కూడా వద్దురా బాబు, మా డబ్బులు మాకు ఇవ్వండి అన్న ఫీలింగ్లోనే మేము ఉన్నాము. సో మీరు ఏదో ఒక హెల్ప్ చేసి మీరు కొంచెం ఇది పుష్ చేసి మాకు మా ఈ విషయాన్ని పుష్ చేసి మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేటట్టు ఇది చేస్తే బాగుంటుంది.
కంప్లైంట్ పెడితే ఏం జరిగిందండి?
ఒక నిమిషం, తక్కువ రేటుకి ఇస్తాము అని ప్రీ లాంచ్ కింద మాకు ఆఫర్ ఇస్తే మాలో కొంతమంది పూర్తిగా డబ్బులు కట్టి రిజిస్టర్ చేయించుకున్నాము. కొంతమంది బ్యాంకు లోన్ తీసుకుని ఈఎంఐ కట్టుకుంటూ ఉన్నారు. ఆ విధంగా మీడియేటర్స్ ప్రలోభ పెట్టడం వల్ల మేము ఇది తీసుకోవడం జరిగింది. నా మటుకు నేనైతే ఫిబ్రవరి 2021లో తీసుకున్నానండి. ఇప్పటికి 3 సంవత్సరాల 3.5 సంవత్సరాలు అయిపోయింది.
ఇంతవరకు కూడా అతను చెప్పిన టైము 3 సంవత్సరాలు ఇస్తానన్న టైము దాటిపోయింది, కానీ ఒక్క ఇటుకు కూడా వేయలా. సరే, ఏ ప్రోగ్రెస్ చూద్దాం కదా అని వాళ్ళ ఆఫీస్కి వెళ్తే వాళ్ళ ఆఫీసు గెయిల్ ఆఫీస్ వెనకాల రాజమండ్రిలో ఉంది. అతను ఎప్పుడు కనిపించేవాడు కాదు. అక్కడ కొంతమంది మీడియాటర్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కడతాడు, తొందరలో అయిపోద్ది, తెలంగాణ ఎలక్షన్స్ ఉన్నాయి, ఏదో సమస్య వచ్చింది, మీరు కంగారు పడకండి, నెలలో అయిపోద్ది, 2 నెలలు అయిపోద్ది అని అలాగా గెటాన్ చేసుకొచ్చాడు. మేము ఒక గుడ్ హోప్తో మంచి కడతాడు అనే ఉద్దేశం. ఎందుకంటే ఫేజ్ 1 బాగానే కట్టాడు, అది చూసే మేము డబ్బులు కట్టేసాం. ఫేజ్ 2లో ఏమి చేయలేదు అతను. ఆఖరికి ఏం తెలిసిందంటే అతను అబ్స్కాండింగ్ అయిపోయాడు డబ్బులు తీసుకుని. మా గ్రూప్ మొత్తం ఎంతమంది ఉన్నామంటే ప్రస్తుతం 35 మంది ఉన్నాం. కానీ నాకు తెలిసింది ఏంటంటే 130 మంది ఉన్నారని తెలిసింది. అంటే నా మటుకు నేను ₹1 కోటి కట్టా, 4 తీసుకున్నా, నా పిల్లలు ఇద్దరి పేరుని, కూతురు పేరుని, నా అన్నయ్య గారి అబ్బాయి పేరుని తీసుకున్నా, 4 తీసుకున్నా, ₹1 కోటి కట్టాం. దానికి ఒక్క పైసా కూడా నాకు చూపించలేదు అతను. సరే, నేను ఎంక్వైరీ చేస్తే ఈ 35 మంది కూడా అలా మోసపోయిన వాళ్ళే. వీళ్ళు కాకుండా 100 మందికి పైగా మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అతను దాగుడు మూతలు ఆడుతున్నాడు. అతని పేరు రామయ్య వేణు. ఇంత మోసపోయినా మేము ఇంకా కడతాడని హోప్తో మేము ఉంటే ఈ మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రలోభ పెట్టి ఇంకా అతని ప్రాపర్టీ వేరే వాళ్ళకి ప్రజెంట్ రేటుకి అమ్ముతున్నాడు. వచ్చి అతను ఏదో సైలెంట్గా ఒక టైంలో రావటం, సంతకం చేసి పోవడం. నాకు తెలిసింది ఏంటంటే రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఎవరినో పెట్టుకున్నాడు, డాక్యుమెంట్స్ రెడీ అయిపోతుంది, అతను వచ్చి ఒక 5 నిమిషాలు తంబ్ ఇంప్రెషన్ ఇచ్చేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఈ విధంగా అతని ప్రాపర్టీ కూడా అమ్మేసుకుంటున్నాడు. ఈ అమ్ముకోవడానికే ఇతను టైము గెయిన్ చేయడానికి మాకు 10 రోజుల్లో కడతాడు, ఈ నెలాఖరు కడతాడు, 2 నెలల్లో కట్టేస్తాడు, అయిపోద్ది అని ప్రలోభ పెట్టి మమ్మల్ని డేస్ పాస్ ఆన్ చేశాడు. సో ఈ విధంగా ఉంటే మాకు 30/10/2023 2023ని స్పందనలో మేము కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేస్తే అది రాజానగరం సిఏ ఆఫీస్కి వచ్చిందండి. వాళ్ళు కూడా ఏదో ఎంక్వైరీ చేశానన్నారు. తర్వాత అక్కడ ఎవరు లేరండి, మేము చూస్తామని చెప్పేసి క్లోజ్ చేసేసారు. ఇక మాకు తప్పక మీ ప్రెస్ మీట్ పెట్టుకున్నామండి. దీని ద్వారా సరే మాకు న్యాయం జరుగుద్ది, తర్వాత మేము మోసపోయినట్టుగా మిగిలిన వాళ్ళు మోసపోకూడదని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఆయనతో ఉంటూ ఒక 3 కోట్ల రూపాయల దాకా కంపెనీకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అందులో అవంతిక ఫేజ్ 2లో నాయి స్వయంగా 3 ఫ్లాట్లకి 60 లక్షల రూపాయలు పేమెంట్ చేశాను. అది కాకుండా నా స్నేహితులు కూడా దగ్గర దగ్గర ఇంకొక 12 ఫ్లాట్ల వరకు 1 కోటి రూపాయల దాకా అందులోకి ఇచ్చామండి. తర్వాత ఆయన దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఆ అమౌంట్స్ సెటిల్ చేసేస్తామని చెప్పి, లేదు కన్స్ట్రక్షన్ కడతామని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఆయన ముందర నుంచి చేస్తున్నటువంటి విధానం, తర్వాత మిగతా చోట్ల 10 చోట్ల ప్రాజెక్టులను నడిపించారు. ఆ విధానం చూసి, ఆ మాట్లాడేటటువంటి మంచితనం చూసి ఇంకా తర్వాత తర్వాత కూడా డబ్బులు పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఉన్న వీకే ఫార్మ్స్ దగ్గర కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంకో కోటి రూపాయలు అక్కడ ఇవ్వడం జరిగింది. ఆయన అన్నీ కూడా క్లియర్ చేసేస్తాను, ఈ విధంగా ఉంది అని చెప్పేసి అని చెప్పడంతో తీరా శ్రీరాంపురం అని ఈయన చేసినటువంటిది ఏదైతే ఉందో ఇప్పుడు ప్రాజెక్టులన్నీ కూడా డబ్బులు క్లియర్ అయిపోతాయండి. కానీ ఈయన చేస్తున్నది ఏంటంటే ఇవ్వాల్సిన చోట డబ్బు ఇవ్వకుండా ఆయనకి రావాల్సిన చోట డబ్బు అంతా కూడా తెచ్చేసుకుంటున్నాడు ఆయన. అది ఎలా అంటే శ్రీరాంపురంలో చంద్రిక విలాసిని అని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఉందండి ఇది. దాన్ని కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పి ఆయన హ్యాండిల్ చేస్తున్నారు. ఆ కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం గారు ఈయన ల్యాండ్ ఇచ్చారనమాట. ల్యాండ్ ఇచ్చి తర్వాత అమౌంట్ అంతా కూడా ఆయన తీసుకుని ఆ ప్రాజెక్ట్ని నడిపించుకుంటూ వెళ్ళి దాని వరకు ప్రాజెక్ట్ని చేస్తూ అందులో ఉన్న ఆయనకు వచ్చే వాటా ఎక్కడున్నది అనేది ఎవరికి తెలియట్లేదండి. ఆయన వాటా డైరెక్ట్గా చాప కింద నీరులాగా వెళ్ళిపోతుంది. కానీ ఎవరు బాధితులకు మాత్రం ఏ డబ్బు ఇవ్వట్లేదు. ఆయన దగ్గర దగ్గర ఇప్పుడు అంటే సమాజంలో మొత్తం అందరి దగ్గర కలిపి 40 కోట్ల పైన ఉంటుంది అనేది నా అంచనా అండి. అంటే చాలామంది రాలేదు, చాలామంది తెలియదు. ఇక్కడ మాత్రం 130 ఫ్లాట్లకి ఈ ప్రాజెక్ట్ ఇవ్వాలి. ఆ ప్రాపర్టీస్ చూసుకుంటే దాని వాల్యూకి సంబంధించింది లేదు. ఇప్పుడు ఆయన ఉంటున్న ఆఫీస్ బిల్డింగ్ కూడా అమ్మకానికి పెట్టేశారని చెప్పి తెలిసిందండి నాకు రీసెంట్గా. అమ్మకానికి అంటే కాముగా వస్తున్నారు, ఆయన రిజిస్ట్రేషన్ టైంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు, ఎవరికి తెలియట్లేదు. 1-2 సార్లు తెలిస్తే ఆపడానికి మాకు దమ్ము సరిపోవట్లేదండి. ఒకసారి తెలిసింది విషయం, ఆపడానికి దమ్ము సరిపోవట్లేదు. ఇప్పుడు కూడా ఈ అసోసియేషన్ది నాకు నిన్న ఒక ప్రెస్ సోదరుడు నాకు పెడితే అమ్మో రాఖీ న్యూస్ ఇలా వచ్చిందండి. నేను వెంటనే వచ్చాను, గ్రూప్లో ఉన్నాను, గ్రూప్లో ఎవరు పోస్ట్ చేయలేదు యాక్చువల్గా.
దీని వెనకాల రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారా?
అయితే దీని వెనకాతలు ఎవరున్నారనేది రాజకీయ నాయకులు ఉంటాం కదా. ఆయన ఏంటంటే స్వయంగా పోయింది, పాడైపోయింది కరోనా తర్వాత, ఇన్కమ్ ట్యాక్స్ తర్వాత అని చెప్తూ ఉన్నాడు. కానీ తర్వాత కూడా చాలా డబ్బు వచ్చిందండి ఈయనకి. విజయవాడలో ఉన్న గన్నవరం ఫ్లాట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయినప్పుడు ఆయనకు వచ్చే వాటా 30% 40% ఉంటుంది కదండి. ఆ వాటాకి సంబంధించిన డబ్బు ఏమవుతుంది అనేది ఎవరికి తెలియట్లేదండి. శ్రీరాంపురంలో కూడా కంప్లీట్ అయిపోయింది, ఆయన వాటా ఎవరికి వెళ్తుందో తెలియదు. ఇక్కడ కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం గారు, అందులో కూడా నాది ఒక ఫ్లాట్ ఉందండి. ఆ ఫ్లాట్ నిమిత్తం నేను ఇమ్మంటే నాకు ఇవ్వాల్సిన డబ్బు కంపెనీ నుంచి శ్రీరాంపురం ప్రాజెక్టులో 35 లక్షలు రావాలండి. నేను ఇప్పుడు ఏదైతే వ్యాపారం ఇచ్చామో అది అయితే
కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం
ఆయన కూడా ఆయన పూర్వం లిక్కర్ సిండికేట్ అది ఉండేది ఆయనకి. తర్వాత ఇప్పుడు ఈ శ్రీరాంపురం ప్రాజెక్ట్కి ల్యాండ్ ఇచ్చారు. ఆయన ల్యాండ్ ఇచ్చి ఆయన వరకు ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా ఇచ్చేసుకున్నారు. మాకు సంబంధించి ఇవ్వాల్సిన విషయాలు ఏమన్నా ఉన్నా కూడా ఏది ఇచ్చేయలేదు. అందులోంచి నాకు రావాల్సిన డబ్బు ఉంది. నేను అందులో కూడా ఒక ఫ్లాట్ కొనుక్కున్నానండి. ఆ ఫ్లాట్ నిమిత్తం ఇంకా 4 లక్షల చిల్లర డబ్బులు ఉంటే అక్కడి నుంచి 35 లక్షల రూపాయలు నాకు రావాలండి. కానీ ఆ డబ్బు ఏమో రామయ్య వేణు గారిని అడగమంటున్నారు, ఇవ్వాల్సిందేమో ఈయనకి ఇవ్వాలంటున్నారు. అదేంటి, నేను కంపెనీకే కదా బాకీ ఉన్నది 4 లక్షల చిల్లర, 35 లక్షలు నాకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మిగతా డబ్బు నాకు ఇవ్వాలి కదండి అని అడిగితే ఆయన ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తే ఆయన మనుషులతోటి ఆయన కలిపి నన్ను కొట్టడం జరిగింది. వెనక్కి తోసేయడంతో కాలు ఇరిగిపోయిందండి. ఇది మార్చి నెలలో జరిగింది. కాలు ఇరిగిపోయిన తర్వాత నేను మొత్తం రామయ్య వేణు గారి దగ్గర నుంచి 2,80,00,000 రావాలని చెప్పి ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్, బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానండి. నేను కంప్లైంట్ ఇచ్చి ఏమి ఇవ్వాలో మొత్తం స్టేట్మెంట్ అంతా కూడా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నెల 15 రోజుల వరకు డిఎస్పీ వరకు వాళ్ళు నా ఎఫ్ఐఆర్ను కూడా కట్టకుండా మేనేజ్ చేసుకుంటూ కూర్చున్నారు. తర్వాత నన్ను రకరకాలుగా భయపెట్టారండి. అసలు ఎలా పెడతావు ఏంటి కేసులు, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి అని భయపెట్టారు. అయితే నేను భయపడకుండా అలా పెట్టి ఉంచాను. అనుకోకుండా అది 45 రోజులైనా కూడా ఎఫ్ఐఆర్ తీసుకోకపోతే తర్వాత ఎస్పీ గారిని కలిసి ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ అంతా ఇచ్చి ఎస్పీ గారి దగ్గర నుంచి కిందకి డిఎస్పీ గారికి కంప్లైంట్ ఫైల్ అయింది. డిఎస్పీ గారు ఏం చెప్పారంటే మిమ్మల్ని కొట్టిన దాని వరకు మేము కంప్లైంట్ తీసుకుంటాము, ఇదంతా తీసుకో. ఎస్పీ గారు ఏం చెప్పారంటే మొత్తం ఎంక్వైరీ చేయండి, అసలు 3 కోట్ల రూపాయలు వీళ్ళకి రావాలంటే ఏంటి ఇవన్నీ ఎంక్వైరీ చేయండి అని ఎస్పీ గారు చెప్పారు.
ఏ ఎస్పీ గారండి? ఏ ఎస్పీ గారు?
డిఎస్పీ గారండి,
ఎస్పీ గారు అంటే తూర్పు ఎక్కడ ఎస్పీ గారు అంటే?
మన ఎస్పీ గారండి రాజమండ్రి.
అదే అంటే ఇంత ముందున్న ఎస్పీ గారా, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్పీ గారా?
ఎలక్షన్కి ముందర అండి, మార్చిలో.
ఎలక్షన్
మార్చి కాదు, నేను ఏప్రిల్ మే నెలలో కొత్త వచ్చిన ఆయనే, ఇప్పుడున్న సారే
ఎవరు గారు? కిషోర్ గారా? నరసింహ కిషోర్ గారికి మరి అదే మేము అడుగుతున్నది.
కాదు కాదు, దానికి ముందర ఆయన జగదీష్ గారా?
అంత ముందున్న ఆయనకి ఎస్పీ గారికి ఇచ్చారు.
అవునండి, ఆ ఎస్పీ గారికి
ఇప్పుడు 10 ప్రాజెక్టులు ఉన్నాయన్నారు కదా మీ వాళ్ళకి సంబంధించి.
అవునండి.